బడంగ్పేట్లో యథేచ్ఛగా అక్రమ కట్టడాలు. అదేంటని అడిగితే నా ఇష్టం, నేను కట్టుకుంటాను,నువ్వెవరు అడగడానికి అని బెదిరింపులు.
అన్న నేను కడతానా, ఒకటే మాట నేను కడతా, నీకేమైనా ప్రాబ్లం ఉంటే ఏదైనా చెప్తా, నేను అప్పుడు తీస్తా. అన్న నేను కడతానా, ఒకటే మాట నేను కడతా, నీకేమైనా ప్రాబ్లం ఉంటే ఏదైనా చెప్పిరా, నేను అప్పుడు తీస్తా.
ఏంటంటే
నువ్వు మాట్లాడక నీకు వచ్చి మాట్లాడే అధికారం లేదు నీకు.
ఓ జర ఆలోచన. అరే ఎద్దని చెప్తున్నా
పైసలు ఉన్నాయి నేను కట్టుకుంటానా?
ఇంతకీ బడంగ్పేట్లో అధికారులు ఉన్నట్టా లేనట్టా? మహేశ్వరం నియోజకవర్గం బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని కుర్మల్గూడ జిన్నారంలో యథేచ్ఛగా అక్రమ కట్టడాలు నిర్మిస్తున్నారు. అదేంటని ఎవరైనా అడిగితే నాకు ఓ పెద్ద మనిషి కట్టుకోమన్నారు, నా దగ్గర డబ్బులున్నాయి, నా ఇష్టం వచ్చినట్టు కట్టుకుంటాను, మీరెవరు అడగడానికి అని బెదిరింపులకు గురి చేస్తున్నారు. ఓ పెద్ద మనిషి అండతో ఇలాంటి అక్రమాలకు పాల్పడుతున్నట్టు సమాచారం. అసలు ఎవరా పెద్ద మనిషి? జిన్నారంలో కొత్తగా ఏర్పడ్డ సొసైటీ సభ్యులు ఈ విషయాన్ని అధికారుల దృష్టికి తీసుకెళ్లగా వెంటనే బడంగ్పేట్ కమిషనర్ సరస్వతి స్పందించి అక్రమ కట్టడాలను అడ్డుకున్నారు. ఇక నుండైనా కార్పొరేషన్లో ఎటువంటి అక్రమ కట్టడాలు జరగకుండా చర్యలు తీసుకోవాలని ఆశిద్దాం.
కాదు కిట్టు, కిట్టు కిట్టు ఇప్పుడు మనం ఉల్టా మాట్లాడుకోవడం కాదు. ఇప్పుడు మనం ఒక మా గల్లీ
నా ఉద్దేశాన నీకేమైనా ప్రాబ్లం అయిందా? మీ ఇంటికాడ కట్టినా చెప్పు, నేను కడతానా, నేను కడతా.
ప్రాబ్లం కాదు మాటిను. ఇప్పుడు గల్లీ నువ్వు కడతావని ఇప్పుడు నేనేమంటున్నా, ఒక మాట నిన్ను నువ్వు కడతా అన్న మాట.
రైట్, నేను విన్నానా నీతో నాకు ఏమవసరం? నువ్వు పైసలు ఇస్తున్నావు నాకు, నీ మాట వినడానికి నువ్వు విన్నా నేను.
అరే పైసల గురించి కాదు ఇక్కడ
హలో నమస్తే, ఏడానా ఏడున్నావు? ఈడ నేను రెండు షటర్లు వేస్తున్నా, నీకు తెలుసుగా. రామానంద్ వచ్చి కట్టొద్దు అంటుండు. దేనికోసం కట్టొద్దు అని అడిగితే ఈ గల్లీలో ఎవరు కట్టలేరు, నువ్వు ఎట్లా కడుతున్నావు అని అడుగుతున్నా. నాకు ఏందో నాకు కడతా నేను, పోతే మా పైసలు కులగొట్టిన తర్వాత అందరు పోయేటప్పుడు నాకు పోతాయి. గంతే అంతే కదండి, అంతే గంతే. ఏమన్నా ఉంటే ఫోన్ చేస్తారా, అవి మాట్లాడదాం. రైట్, నేను కట్టా, మొత్తం కడతాం.
చెప్తున్నా.
కడితే నా దగ్గర పైసలు ఉన్నాయి, నేను కట్టుకుంటానా గంతే.
ఇప్పుడు నిన్ను షట్టర్లు వేయొద్దని చెప్తున్నా.
ఈడ రెండు షటర్లు వేస్తున్నా నేను. రామానంద్ వచ్చి ఈడ కట్టొద్దు అంటుండు. ఈడ అలా గల్లీ అంట, ఇది గల్లీలో ఎవరు కట్టలేదట, నేను కట్టొద్దంట. గల్లీ కట్టొద్దంట, ఎట్లా ఎట్లా కడతావు, ఎవరు కట్టలే గల్లీలా, నువ్వు ఎట్లా కడతావు అని అడుగుతుండు.
గల్లీలోనే ఎవరు షట్టర్లు వేయలేదు కదా కిట్టు.
నేను ఎవరు చెప్పడానికని అడిగినా, నువ్వు ఎవరు ప్రెసిడెంటా, ఏమైనా ఉందా నీకు, పదవి ఉందా చెప్పుర్రి, నీకు కార్పొరేటర్ అని చెప్పు నేను అడుగుతున్నా. ఏం లేదన్నాడు, గమ్మున అయిపోవని అన్నాడు. నేను కట్టుకుంటాను అన్నా, పైసలు నా దగ్గర ఎక్కువ నేను కట్టుకుంటున్నానా అన్న, నేను కడతానా, ఒకటే మాట నేను కడతా, నీకేమైనా ప్రాబ్లం ఉంటే ఏమైనా చెప్పిరా, నేను అప్పుడు తీస్తా.
ఏంటంటే అరే నేనేమంటున్నా, జర శాంతంగా మాట్లాడు. నేనేం మాట్లాడుతున్నా?
నేను శాంతంగా మాట్లాడాను, నన్ను వచ్చి నువ్వు పనికాడికి వచ్చి ఎవరు కడుతున్నా అని అడగడం అవసరమే నీకు.
అవును అడిగినా ఇప్పుడు ఒక మాట నువ్వు కొట్లాడు కాదు కిట్టు, జర ఆలోచన.
మీ ఇంటికాడ నేను వచ్చి అడిగిందా, నేను మీ ఇంటికాడ ఉన్నానా? నువ్వు మాట్లాడక నీకు వచ్చి మాట్లాడే అధికారం లేదు నీకు.
అరే అది మాట నేనేమంటున్నా, నేను ఇప్పుడు మాట
మీ ఇంటికాడ ఉన్నప్పుడు నువ్వు అడుగు, అంతే కదనా? మీ ఇంటికాడ వచ్చి నీ ఇంటి పక్కకు కడుతుంటే అడుగు.
ఆయన అంటే ఎట్లా ఎట్లా కడతావు నువ్వు అని అడుగుతున్నాను.
ఎందుకు ఆయన ఆయనకి ఏం అవసరం అడగని?
అదే కదా నన్ను అడుగుతుంది మరి.
ఆయన ఇంటికాడ ఏమైనా డిస్టర్బ్ ఉంటే అడగమని చెప్పు.
అడుగుమని చెప్పి అంతే.
సరేలే, నే- నేను నీతో మాట్లాడుతున్నాను, వేరే వాళ్ళతో ఎందుకు మాట్లాడుతున్నా?
నువ్వు ఎవరితోటైనా కానీ నా ఇప్పుడు మాకున్నారు ఖాళీ పెద్ద మనిషినే, ఈయన పిక్లు పెద్ద మనిషి, ఆయనతో నేను మాట్లాడిపిస్తున్నా.
ఎవరు? సరే సరే,
అని చెప్పు, కట్టు నీవు. ఆయన ఆయనకేందంట ఆయనకి ఏమైనా డిస్టర్బ్ ఉంటే చెప్పమని చెప్పు.
చెప్పమంటున్నా. అదే మళ్ళీ ఇంటికాడ అలా బిల్డింగ్ పక్క కడితే చెప్పమంటున్నా నేను.
అంతే కదా.
మరి
ఏమన్నా డిస్టర్బ్ ఆయన అవుతుందంటే ఆయనకు చెప్పమని చెప్పు.
చెప్పు, అదే అంటున్నా నేను కూడా.
ఆయన కట్టమని చెప్పేటోడు ఆయనే వాడు.
మంచిగా అడుగుతున్నా.
మరి ఇప్పుడు నా మాట నువ్వు గల్లీలో నీకు సంబంధం లేదు, నీ బిల్డింగ్ కాడ కడితే నువ్వు నన్ను అడుగు, బస్ అంతే.
సరేలే, సరే, ఓకే.
రైట్.
నమస్కారం అండి. మేము Jannaram colony Kurmalguda welfare society committee నుంచి మాట్లాడుతున్నాం. ఇక్కడ జన్నారం కాలనీలోని అనేక ఇల్లీగల్ యాక్టివిటీస్ జరుగుతున్నాయి. దాంట్లో ఒక అక్రమ కట్టడాల మీద మేము బడంగ్పేట మున్సిపల్ కమిషనర్ గారికి ఒక లెటర్ ఇవ్వడం జరిగింది. అయితే మేడం గారు వెంటనే ఇమ్మీడియట్లీ దాన్ని ఆ లెటర్ తీసుకుని ఇమ్మీడియట్లీ స్పందించి దాని మీద చర్యలు తీసుకున్నారు. దానికి కాను మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఇక్కడ ఏంటంటే ఇల్లీగల్ యాక్టివిటీస్ అంటే ఇప్పుడు అక్రమ కట్టడాలు ఎక్కువ జరుగుతున్నాయి. మెయిన్ ఎక్స్టెన్షన్స్, బిల్డింగ్లను ఎక్స్టెన్షన్ చేసి అమ్మడం, వాళ్ళు ఇష్టం వచ్చినట్లు మళ్ళీ సెకండ్ అలాట్మెంట్ అని మళ్ళీ చెప్పడం, అది ఎటువంటి డీటెయిల్ లేకుండా సెకండ్ అలాట్మెంట్ మాకు వచ్చిన ఈ విధంగా చెప్పి వాళ్ళని జనాలను మబ్బు పెట్టడం. అలాగే ఇక్కడ గంజాయి అనగా మందు అనగా బెల్ట్ షాపులు ఇవన్నీ అక్రమంగా జరుగుతున్నాయి. ఎవరు అడిగితే వాళ్ళ మీదకి అటాకులు చేస్తున్నారు. ఇప్పుడు మేము ఏమైందంటే ఇన్ని ఇన్ని రోజుల నుంచి పది సంవత్సరాల నుంచి ఇలాగే కొంతమంది ఎటువంటి రిజిస్ట్రేషన్ లేకుండా కమిటీ నడుపుతున్నారు. సో ఆ విషయం తెలిసి ఇట్లా నడపడం కరెక్ట్ కాదని మేము ఒక రిజిస్ట్రేషన్ చేసి మేము లీగల్గా ముందుకు నడపాలనుకుంటే మా మీదకి అందరూ ఎవరైతే ఇంతకు ముందు అనుకున్నారో వాళ్ళందరూ అటాకులు చేయడం జరుగుతుంది. ఈ రోజు కూడా అదే జరిగింది మా మీదకి. మేము అదే అడుగుతున్నాము. మేము అదే అడుగుతూ నుంచి దానికి ఏంటంటే మీ నువ్వెవడివి, నీకేం సంబంధం, అసలు నువ్వెవడు, అసలు ఇట్లా ఇంటి మీద డైరెక్ట్ ఇంట్లో ఇళ్ళ మీదకి అటాకులు చేయడం, ఎలాగంటే అలా మాట్లాడడం, అసలు ఇంట్లో లేడీస్ ఉంటే లేడీస్ మీదకి మాట్లాడడం, అంటే మేమే ఇక్కడ ఉండాలి, మేమే చేయాలి, మేమే అన్నట్టు ఈ విధంగా ప్రవర్తిస్తున్నారు. సో ఆ విధంగా మేము ఇప్పుడు ఎవరో ఒకరు ముందుకు రావాలి. సో దానికి మేము ముందుకు మేము వచ్చాం. కానీ ఈ విధంగా అటాకులు జరుగుతుంది. ఆల్రెడీ మేము ఈ విషయం మీద మేము డీజీపీకి లెటర్ ఇచ్చాము, ఏసీపీకి, సిపికి అందరికీ లెటర్లు ఇచ్చాము. ఇక్కడ ఆదిబట్ల సిఐ గారికి కూడా మేము లెటర్ ఇచ్చాము ఇట్లాగా. సో దీని మీద చర్యలు తీసుకుంటారని మేము ఆశిస్తున్నాం. ఎందుకంటే ఆల్రెడీ ఇక్కడ మా మా బడంగ్పేట మున్సిపల్ కమిషనర్ గారు చాలా చక్కగా స్పందించారు. ఇప్పుడు ఇప్పుడు వరకు జరిగిన వరకు ఇప్పుడు మేడం గారిని సపోర్ట్ తీసుకుని మేడం గారు చేశారు, బాగుంది. కానీ ఇదివరకు నెక్స్ట్ కూడా ఇలా జరుగుతాయి మాత్రం ఖచ్చితంగా వీటి మీద మాత్రం పెద్ద ధర్నా చేసి దానికోసం ఎక్కడి వరకైనా వెళ్ళడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మా కమ్యూనిటీ తరఫున మేము చెప్తున్నాం.
ఇప్పుడు పది సంవత్సరం నుంచి ఏం జరిగినా మాకు ఏం అది సంబంధం లేదు. కానీ ఇప్పటి నుంచే మనం ఏదో మంచి మన కాలనీ గురించి మంచి చేద్దాం. అందుకే మేము ముంగట వచ్చి కష్టపడి ఏదో మా బస్తీకి ఏదో మంచి చేద్దామని మేము అందరం ముంగట వస్తే చాలా మంది మాకు ఇబ్బంది పెడుతురు. ఆ ఇబ్బంది కావద్దని మాకు పోలీస్ సపోర్ట్ కూడా కావాలి. ఇప్పుడు ఏమైనా మనం మంచి కోసం పోతున్నాం.
జేఎన్ఆర్ఎం కుర్మలగూడ వెల్ఫేర్ సొసైటీ కమిటీ నియమించుకున్నాము. ఆ నియమించుకున్న తర్వాత నుండి కొద్దిగా అటాకులు జరగడము, వేరే వేరే బెదిరింపులు రావడము, ఇక్కడ ఇన్లీగల్ దందా ఇన్లీగల్ దందా చేస్తున్నారు అని అడిగితే ఇళ్ళ మీద పడడము, లేదంటే మేము చంపుతాం, కొడతాం, ఇష్టం వచ్చిన మాటలు తిట్టడము. ఇది ఇలా ఒక అక్రమ కట్టడాలు జరిగితే దాన్ని మేము తక్షణమే కమిషనర్ గారికి బడంపేట కమిషనర్ గారికి ఇవ్వడం జరిగింది. ఆమె తక్షణమే చర్య తీసుకొని దాన్ని ఆపడం జరిగింది. ఆమెకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. కానీ ఈడ గంజాయి, డ్రగ్స్, బెల్ట్ షాపులు ఇవన్నీ అక్రమంగా అమ్ముకుంటూ వాళ్ళని ఏమైనా ప్రశ్నిస్తే ఎవర్రా అని చెప్పి మా మీద దాడులు చేయడం జరుగుతుంది. ఈ దాడులను వెంబడే ఖండించి ప్రజాప్రతినిధులు కానీ ఇక్కడ ఉన్న కాలనీ ప్రజలు కానీ సహకరించండి. మీకు కాలనీ అభివృద్ధి కోసం మేము తోడ్పడుతున్నాం.
ఇలాంటి అక్రమ కట్టడాలు ఇప్పటిదాకా కట్టిర్రు, అవి నడిచినాయి. ఇప్పుడు మేము ఒక అడుగు ముందుకేసి ఇలాంటివి జరగకూడదని మేము ఒక అడుగు ముందుకేసాము. అలాగే మరి కొనసాగిస్తే ఇకపై కడితే మేము ఊరుకునేది లేదని హెచ్చరిస్తున్నాము.